Hi everyone, good morning. ఈరోజు మనం మొదటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు ఒక సీనియర్ వ్యక్తి స్పీకర్గా వ్యవహరించారు. ఆయన ఎవరు? ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ తొలి అసెంబ్లీలో మనకి ఉన్న ప్రతిపక్ష నేత ఎవరు అన్నది ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ తొలి శాసనసభ సమావేశాలు పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ మూడో తారీఖున జరిగాయి. ఈ జరిగినప్పుడు సభలో ఉన్నటువంటి ఒక సీనియర్ వ్యక్తిని ప్రోటియం స్పీకర్గా ఎన్నుకున్నారు. అతనే రొక్కం లక్ష్మీ నరసింహం దొర. ఈయన టెక్కలి నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి. తొలి రోజు తొలిగా తొలి రోజు తొలిగా సమావేశమైనటువంటి అసెంబ్లీని ఉద్దేశించి మనకి స్వతంత్ర సమరయోధుడు వావిలాల గోపాలకృష్ణ గారు మాట్లాడితే, కృష్ణయ్య గారు మాట్లాడితే, ఆ రోజు మనకి మొదటి ప్రతిపక్ష నేత పుచ్చలపల్లి సుందరయ్య గారు అయితే ఉండడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ అయినటువంటి విషయం.